మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయం 5వ వచనము. నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక భయపడకుడి. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుని యందు మన విశ్వాసము కలిగి ఉండాలి. దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండాలి. మనల్ని దేవుడు గొప్ప స్థానంలో నిలబెడతాడు. మనల్ని ఫలింపజేస్తాడు, వర్ధిల్లజేస్తాడు. మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మాట ఇచ్చి నెరవేరుస్తాడు. మనం చేసే ప్రార్థన దేవుడు వింటాడు. మన జీవితాల అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. ప్రతిదినం కూడా దేవునితో సహవాసం కలిగి మనం ఉండాలి. ప్రతిదినం దేవునితో మొరపెట్టే వారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించే వారిగా మనము ఉండాలి. దేవుని నిరీక్షణ కలిగి మనం ఉండాలి. పట్టుదలతో ప్రార్థించే వారిగా ఉండాలి. సమృద్ధి దయచేస్తాడు. మన అనుక్షణం దేవుడు కాపాడుతాడు, సంరక్షిస్తాడు, భద్రపరుస్తాడు. ఎడతెగక ప్రార్థన చేసేవారిగా మనము ఉండాలి. పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. దేవునికి భయపడే వారిగా ఉండాలి. దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి. దేవుడిచ్చిన ఆజ్ఞలను అనుసరించి నడుచుకునే వారిగా మనము ఉండాలి. మంచి ప్రవర్తన, మంచి క్రియలు కలిగి ఉండాలి. మన కన్నీటిని దేవుడు నాట్యముగా మారుస్తాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు మరువడు, విడువడు, ఎడబాయడు. మనకు దేవుడు తోడై ఉంటాడు, సహాయం చేస్తాడు. మంచి ఆరోగ్యము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని కరుణిస్తాడు. మన మీద కనికరము చూపించే దేవుడుగా ఉంటున్నాడు. అధిక బలము దేవుడు మనకు దయచేస్తాడు. దేవుని ఆత్మ మన మధ్య ఉన్నది కాబట్టి మనల్ని భయపడకూడని దేవుడు అభయమిస్తా ఉన్నాడు. ధైర్యంగా ఉండమంటున్నాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని దేవుడు మన పట్ల వాగ్దానము చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా తండ్రి, నీకు స్తోత్రాలు అయ్యా. పట్టుదలతో ప్రభా ప్రార్థించేవారు ఉండాలి ప్రభా. యేసయ్యా, ప్రతిదినం తండ్రి నీతో సహవాసం మాకు దయచే తండ్రి. ప్రతిదినం ప్రభా నీ యొక్క మాటలు దివారాత్రులు ధ్యానించాలి తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో నిన్ను ప్రేమించాలి ప్రభా.
అయ్యా నీ మాటకు మేము లోబడాలి ప్రభా. నీ యందు భయభక్తుల జీవితం దయచేయండి ప్రభా. అయ్యా పరిశుద్ధ జీవితం దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించాలి తండ్రి. నిరీక్షణ కలిగి ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా ఎడతెగక ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టేవారు ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. మాకు మేలు చేసే దేవుడు, సంరక్షించే దేవుడు, అయ్యా సహాయం చేయవాడు, తోడైండువాడవు ప్రభా. మమ్మల్ని మరువని దేవుడు, విడువని దేవుడు, ఎడబాయని దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా నీకు వందనాలు. మమ్మల్ని ఆదరించేవాడు, బలపరచువాడవయ్యా, ధైర్యపరచువాడవయ్యా. నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. భయపడకుడని ప్రభా నాయన మాకు అభయమిస్తున్న దేవుడవు నాయనకి స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. నీ ఆత్మ తన మధ్యలో ఉందని చెప్తున్న దేవుడవు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా. ధైర్యపాత్మతో ప్రభా నువ్వు నింపే దేవుడవయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయ్యా ప్రతిదినం ప్రభా నీకు వందనాలయ్యా. నూతన అభిషేకంతో నింపే దేవుడవయ్యా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నువ్వు ఇచ్చిన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి ప్రభా. నీకు స్తోత్రాలు. మంచి క్రియలు చేసేవారు ఉండాలి ప్రభా. మంచి ప్రవర్తన కలిగి ఉండాలి ప్రభా. నీకు సాక్షులుగా ప్రభా ఉండాలయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మాలో బలమైన విశ్వాసమును దయచేయండి అయ్యా తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు ప్రభా. దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి ప్రభా తండ్రి. ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి నాయన. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభు. యొక్క వాగ్దానం తండ్రి ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మళ్ళీ దీవించుగాక. ఆమేన్.